డప్పు కళా మండలి ఆధ్వర్యంలో లక్ష డప్పులు వేల గొంతుల వాల్ పోస్టర్ విడుదల. ఫిబ్రవరి ఏడున హైదరాబాద్ లోని ట్యాంక్ బండ్ పై ఎస్సీ వర్గీకరణ సాధనకై ఎమ్మార్పీఎస్ మందకృష్ణ మాదిగ తలపెడుతున్న లక్ష డప్పులు వేల గొంతుల మహా కళా ప్రదర్శనకు శ్రీకారం చుట్టారు. వాటి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం సోమవారం కరీంనగర్ ప్రెస్ భవన్లో డప్పు కళామండలి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో లక్ష డప్పులు వేల గొంతుల మహా కళా ప్రదర్శన వాల్ పోస్టర్ను విడుదల చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కరీంనగర్ జిల్లా కళామండలి అధ్యక్షులు అంబాల ప్రభాకర్ (ప్రభు) హాజరయ్యారు.
జరగబోయే ఏడవ తారీఖు నాడు భారీ ఎత్తున వేల గొంతు లక్ష దప్పుల సందర్భంగా మా మహిళలు ప్రతి ఒక్కరూ జప్పకు దప్పేసుకొని అందరూ వస్తారని విజ్ఞప్తి చేస్తున్నాను.
ఎస్సీ వర్గీకరణ అమలుకై లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమాన్ని ఫిబ్రవరి ఏడున జరిగే మహాప్రదర్శనకు మరి కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి మాదిగ బిడ్డలు, మరి మాదిగ సామాజిక వర్గం కాకుండా అన్ని కులాలకు కృష్ణ మాదిగ నిరంతరం పోరాడాడు కాబట్టి సంఘీభావంగా ప్రతి ఒక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ మద్దతుగా భారీ ఎత్తున తరలి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
చెప్పండి.
నా పేరు ప్రభాకర్, కరీంనగర్ జిల్లా కళామండలి జిల్లా అధ్యక్షుడిని. లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమాన్ని ఫిబ్రవరి ఏడున హైదరాబాద్ నడి ఒడ్డున పెద్ద మహాప్రదర్శన కాబోతుంది. కావున జిల్లాలో ఉన్నటువంటి, మండలాల్లో ఉన్నటువంటి ప్రతి మాదిగ డప్పు కళాకారులందరూ కూడా పెద్ద ఎత్తున హైదరాబాద్కు తరలి వెళ్ళాలని చెప్పని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎస్సీ వర్గీకరణ కొరకు ముప్పై సంవత్సరాలుగా సుదీర్ఘ పోరాటం చేస్తున్న సందర్భంలో ఆగస్టు ఒకటో తారీఖున సుప్రీంకోర్టు ఏడుగురు జడ్జిలతో ధర్మాసనంతో కూడినటువంటి జడ్జిమెంట్ రావ అనుకూలంగా రావడంతో ఓర్వలేని సంపన్న మాలలు దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేయడంతో మందకృష్ణ మాదిగ గారు లక్ష డప్పులు వేల గొంతులతో మన నిరసన తెలియజేయాలని చెప్పని, ఈ ప్రపంచానికి మనం జరుగుతున్నటువంటి అన్యాయాన్ని తెలియజేయాలని చెప్పని ఒక మహా ప్ర ప్రదర్శన చేపట్టిన విషయం మీ అందరికీ తెలియజేస్తున్నాను. మాదిగలకే కాదు, మాలలకే కాదు పోరాటం. ఈ జరుగుతున్నటువంటి ఏబిసిడి వర్గీకరణ యుద్ధం అనేది మాల మాదిగలకే మధ్యలే కాదు, మాదిగలలో ఉన్నటువంటి యాభై ఎనిమిది కులాలకు సంబంధించిన న్యాయమైన పోరాటం. ఈ పోరాటాన్ని జీర్ణించుకోలేక ఏబిసిడి వర్గీకరణను అడ్డుకోవాలనే ప్రయత్నం చేస్తున్నటువంటి సంపన్న మాలలకు బుద్ధి చెప్పే విధంగా లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమాన్ని చేపట్టిన విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందులో భాగంగానే ఈరోజు కరీంనగర్ ప్రెస్ భవన్లో ప్రెస్ మీటు పెట్టి ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి దళిత బిడ్డకు, ప్రతి మాదిగ బిడ్డకు, మాదిగ ఉపకులాలకు అందరికి కూడా పేరు పేరున ఆహ్వానం పలుకుతూ పెద్ద ఎత్తున అందరూ హైదరాబాదుకు తరలి రావాలని చెప్పని ఈ సందర్భంగా మేము పిలుపునిస్తున్నాం. అదేవిధంగా ఏదైతే మాదిగ మాదిగ ఉపకులాలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా మా ప్రతి ఒక్కరు కూడా డప్పు పట్టుకొని సంకనేసుకొని దర్వేయాలని చెప్పి ట్యాంకు బండు వద్ద ద దద్దరిల్లేటట్టు, ఈ ప్రపంచం చూసేటట్టు ప్రతి ఒక్కరు పిల్ల పాపలతో ఇంటికి తాళాలేసి బస్సులో తరలి రావాలని చెప్పని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.